కాదు బెల్లం అని పెట్టాలన్న.
మీరు ఏది పిలిచినా మీరు గురువు గారు, మీ ఆశీస్సులు ఉంటాయి మాకు అంతే.
అంటే మీరు అటువంటి స్వీట్ పర్సనాలిటీ, అందుకు ఆ, మీ దగ్గర వినయం ఉంది, మీ దగ్గర విషయం ఉంది.
ఆ, అంతేనంటారా? విషయం ఉందంటారా?
ఖచ్చితంగా ఉంది సార్, ఖచ్చితంగా ఉంది, ఖచ్చితంగా ఉంది. మనకు కావాలి సార్. ఆ?
మీతో జర్నీ చేయాలి. ఏదున్నా పని ఏమన్నా ఉన్నా మీరు ఎటన్నా వెళ్తే కూడా మమ్మల్ని వేసుకొని పోండి. ఏ పనులున్నా మేము మీతో ఉంటాం.
అయ్యో సంతోషంగా. అయితే మరి మ్, జ- మనం బద్రీ అది వెళ్ళొద్దామా?
ఎక్కడికి వెళ్దాం?
బద్రీ బద్రీ
బద్రీ, బద్రీనాథ్.
ఆ, ఉత్తరాఖండ్, బద్రీనాథ్ బద్రీనాథ్
ఎప్పుడు ఎప్పుడు అనుకుంటున్నారు?
జూలైలో.
జూలై. ఆ జూలై ఓకే.
ఆ, నేను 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 మీకు ఒక సినిమా డైరెక్టర్ మీకు మళ్ళీ ఫోన్ చేస్తాడు.
ఆ, నాకు చేయమనండి, నేను నేను వస్తాను మీతో పాటు.
ఆ, ఆ, అదొక పాయింట్.
అయితే యాక్చువల్లీ నెక్స్ట్ మంత్ యుఎస్ పోతున్నా ఆట సభలకి.
ఆ,
పోయి వస్తాను, జూలైలో మీతో జాయిన్ అవుతా.
ఏ ఏ- ఏ డేట్లో ఆ, డే- ఏ డేట్లో వెళ్తున్నారు యుఎస్?
ఐదో తారీఖు.
వెళ్ళి ఎప్పుడు వస్తారు?
మళ్ళీ నేను ఐదో తారీఖు వెళ్తే ఇరవై రెండు
ఆహా, జూన్లో. ఉమ్.
జూన్లో జూన్లో
ఇంకా జూ జూన్ అంతా ఆల్మోస్ట్ యుఎస్.
యుఎస్ అంటే జస్ట్ ఫిఫ్టీన్ డేస్.
మంచి పని. ఆ, నేను కూడా ఆ టైంలో యాక్చువల్గా యుఎస్లో ఉండి ఉండాలి.
అమ్మ ఉంటే ఇంకేంది, హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎటున్నా.
కాదు కాదు, కానీ ఎందుకు ఉండట్లేదు అడగలే, మా జగన్ అన్నయ్య వలన ఉండట్లే.
ఎందుకు ఉండట్లేదు? అవునా? అరే అవునా?
ఆ, మా అన్నయ్య మరి మా మీద కేసులు పెట్టాడు.
ఎవరు మీ మీద కేసులు పెట్టారా?
భలేవారు సార్. మరి మనం ఏమో తిరుమల విషయంలో ప్రశ్నిస్తాం, గొర్రెల్ని ప్రశ్నిస్తాం,
అవును, ప్రశ్నిస్తారు కదా.
ప్రశ్నించ
మీరు కేసులకు భయపడతారానండి.
ఆ, వాళ్ళ బొంద వాళ్ళు పెడతారు.
ఉమ్, అవునవును.
ఆ, ఉమ్, వాళ్ళు పెడతారు, మనదేముంది కానీ.